హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కూడా పొలం దగ్గరికి వెళ్తున్నానండి. ఎర్లీ మార్నింగే లేచిన బయట వర్క్ అంతా చేసేసుకొని ఇక వంట స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట. ఈరోజు కూడా కొంచెం ఎక్కువ రైస్ పెట్టి సాంబార్ చేయాలి. అందుకోసం స్టవ్ పైన వాటర్ అయితే పెట్టేసిన. ఎసరు వచ్చిన తర్వాత బియ్యం వేసామనుకోండి, ఇలా ఎక్కువ వండుకున్నప్పుడు ఆ వాటర్ మరిగిన తర్వాత మనం రైస్ వేస్తే రైస్ అనేది మంచిగా ఉడుకుతుంది. లేకుంటే చల్లారినట్టు కలె ఉడకదనమాట. మొత్తం లోపల కూడా సైడ్లకి ఉడకకుండా ఉంటుంది. వాటర్ మరిగించుకున్న తర్వాత మనం బియ్యం వేసుకుంటే అంతా ఒకే సమానంగా ఉడుకుతుంది. ఇట్లా ఎక్కువ క్వాంటిటీ వండుకున్నప్పుడు నేను ఇట్లనే చేస్తాను అన్నమాట. ఇలా రైస్ ఉడికేలోపు నేను కూరగాయలు కూడా కట్ చేసుకోవాలి. నైటే మా వారితో సాంబార్ కోసం సోరకాయ మిగిలిన కూరగాయలు కూడా తెప్పించుకున్నాను. వాటిని అన్నింటినీ కట్ చేసుకోవాలి. అటు స్టవ్ పైననేమో పప్పు పెట్టేసిన, కందిపప్పు. చూసిరు కదా, రైస్ అయితే ఉడికిపోయింది. రైస్ని అయితే కిందికి దింపేసి పెట్టేసుకున్నా. ఇక చింతపండు రసాన్ని కూడా ఇలా తీసి మరిగిస్తూ ఉన్నాను అనమాట. నిన్ననేమో నేను ఉత్తగా పప్పుచారు మరిగించి తీసుకెళ్ళినా కదా, ఈరోజేమో సాంబార్ తీసుకెళ్తున్నా. మునక్కాయలు అయితే మన చెట్లవే, వంకాయలు మునక్కాయలు, ఇంకా మిగతావి అయితే మా వారు తీసుకొచ్చిండు. చూసిరు కదా, పప్పు కూడా అక్కడ ఉడికిపోయింది, విజిల్స్ వచ్చేసినాయి. ఇక చారు మరిగింది అనుకోండి, ఆ పప్పు అండ్ అటు సైడ్కి కూరగాయలను కూడా ఉడికిస్తున్నాను కదా. తొందరగా పప్పు అండ్ కూరగాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుంటే మనకు సాంబార్ అనేది తొందరగా రెడీ అయిపోతుంది. ఇక తర్వాత తాలింపు పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇందులోకి కారం, ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర మెంతి పొడి అండి, ఇంకా సాల్ట్, ఇవన్నీ వేసేసుకొని మరిగించుకోవాలి. ఇలా మనకి కరెక్ట్గా పుల్లగా ఎక్కువ లేకుండా వాటర్ వేసుకొని ఇంకొంచెం పసుపు వేసుకొని మరిగించుకోవాలి. ఇందులో కూడా కరివేపాకు వేసుకోవాలండి. మరిగించేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసిరు కదా, ఇక్కడ నేను కొంచెం స్టవ్ అయితే ఎక్కువనే పెట్టేసిన, అది మరగాలి కదా అని చెప్పేసి మరగడానికి స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు అందులోకి కరివేపాకు వేస్తూ ఉన్నానండి. ఫ్రెష్గా తీసుకొచ్చిన కరివేపాకు ఇంటి ముందే ఉంది మాకు చెట్టు. ఈ వర్షాలకు సూపర్గా ఎగురొచ్చిందండి. ఎంత గ్రీన్గా ఎంత ఫ్రెష్గా ఉంది. ఇప్పుడే తీసుకొచ్చిన అనమాట చెట్టు దగ్గర నుండి కూడా. అట్లయితే స్మెల్ బాగుంటుంది కదా. వర్షాకాలం మనము ఆకుకూరలైనా ఇలా ఆకులను తీసుకొచ్చి వేసుకుంటాం కదా, కొత్తిమీర ఇంకా కరివేపాకు ఇలాంటివి కూడా జాగ్రత్తగా చూసుకోవాలండి. బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది, పురుగులు కూడా ఉంటాయన్నమాట, పచ్చ పురుగులు కూడా ఉంటాయి. ఇంకా కరివేపాకు అయితే వెనకాల కొంచెం బ్లాక్గా అయిపోయి అంత గుడ్లు పెట్టినట్టుగా ఉంటాయి అన్నమాట. అదంతా చాలా డేంజరు, మోషన్స్ కూడా అవుతాయి అన్నమాట. మనం జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఆకులు ఉంటే మాత్రం నేను తెంపి పడేస్తాను అన్నమాట. ఇగురు మంచిగా కొత్తగా ఇగురు పెట్టింది అయితేనే వేస్తున్నా. ఎండాకాలం ఎక్కువ ఉండవు కానీ ఇప్పుడు వర్షాకాలం ఆకుకూరలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నేనైతే తోటకూర అయితే అసలే వండనండి. ఇక వర్షాలు ఎక్కువైందంటే ఎంత మనం కరెక్ట్గా చూసినా కూడా చిన్నగా నారల్లాగా పచ్చ పురుగులు అయితే తయారవుతాయి. అందుకోసం నాకు వండాలనిపించదు.
ఇక్కడ చారు మరగడానికి వచ్చింది. కూరగాయ ముక్కలు మంచిగా ఉడికిపోయినాయి. హాఫ్ 70% ఉడికిన తర్వాత ఇట్లా వేసుకోవాలండి. ఆ తర్వాత పప్పును కూడా వేసేసుకున్నా. ఇవి ఇంకో కొంచెం ఒక 10 మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. ఉప్పు కారం కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఇక తాలింపు వేసుకుంటే దీని పని కంప్లీట్ అయిపోతుంది. ఇక ఇక్కడ పాపను కూడా కాలేజీకి పంపించాలి కదా, పాపకేమో జొన్న రొట్టె చేస్తూ ఉన్నానండి. అందులోకి ఎగ్ కర్రీ చేస్తున్నా. ఒక 2 ఎగ్గులు తీసుకొని ఆనియన్ కట్ చేసి ఫ్రై లాగా చేసిన అనమాట. అది బాక్స్లోకి అవుతుంది. ఇంకా కొంచెం పప్పుచారు అన్నం కూడా తీసుకెళ్తా అన్నది, సాంబార్ అన్నం. ఇలా జొన్న రొట్టెనైతే పాప కోసం తయారు చేస్తూ ఉన్నానండి హడావిడిగా. అటు అది మరుగుతూ ఉంది, పాపకి రెడీ చేయాలి కదా అని చెప్పి తొందరగా కాలుస్తూ ఉన్నా. అక్కడ ప్లేసు సరిపోలేదండి నాకు స్టవ్ పైన పెట్టడానికి, ఎందుకంటే సాంబారు గిన్నె పెద్దగా ఉందన్నమాట. అటు సైడ్ పట్టట్లేదు, ఇటు ముందుకు కూడా పట్టట్లేదు. ఇక పేనమే అట్లా పెట్టేసి మెల్లగా కాల్చి ఇచ్చేసాను అన్నమాట. అదిగోండి పాపనైతే ఎగ్ కర్రీ అండ్ జొన్న రొట్టె బ్రేక్ఫాస్ట్ అయితే చేసి
ఇక టైం అయిన తర్వాత ఆమె వెళ్ళిపోతుంది, నా పని నేను చూసుకుంటా. ఇక్కడనైతే సాంబార్ మరుగుతూ ఉందండి. ఇక సాంబార్ని అయితే తాలింపు పెట్టేస్తూ ఉన్నాను అనమాట. అటు పక్కన స్టవ్ పైన తాలింపు చేసేసిన ఇందులో వేసిన అండి. ఇక సాంబార్ కూడా రెడీ అయిపోయింది. దీనిని కూడా కిందికి దింపేసుకుంటా, అక్కడ ప్లేస్ సరిపోవట్లేదు. ఇక బాక్స్లో అయితే పెట్టేసుకోవాలి. అన్నం కూడా ఉడికిపోయింది కదా. ఇక ఇవన్నీ చేసేసుకొని మా వారితో బాక్సులు పంపించేసి మిగతా పనులన్నీ చేసుకోవాలి. ఈరోజైతే కొంచెం హడావిడి అవుతుందండి, ఎందుకంటే నిన్న కూడా పొలం దగ్గరికి వెళ్ళిన కాబట్టి మార్నింగ్ కొంచెం నాకు లేవడానికి ఓపిక సరిపోలేదండి. అయినా లేచినా, కాకపోతే నిన్నటంత యాక్టివ్గా లేదనమాట బాడీ అనేది. ఇంకా గిన్నెలు తోమడం అవ్వడానికి లేదు ఈరోజు అయితే, వచ్చిన తర్వాతనే గిన్నెలు తోముకోవాలి. అవన్నీ బయట వేసేసి ఇల్లు అయితే క్లీన్ చేసుకుంది అయితే వెళ్ళనండి. అసలే ఈగలు అది ఇది ఉంటాయి కదా ఇప్పుడు ఈ వర్షాకాలం. స్టవ్ దగ్గర సింక్ దగ్గర కానీ స్టవ్ కానీ అన్నీ తుడుచుకొని నీట్గా పెట్టేసుకొని వెళ్తానన్నమాట. కాకపోతే గిన్నెలు అయితే బయట వేసేసి వాటర్ పట్టేసి వెళ్తాను. ఇక వచ్చిన తర్వాత నెమ్మదిగా తోముకోవచ్చు కదా అని చెప్పేసి, కొంచెం ఎక్కువ ఉంటాయి కదా వచ్చిన తర్వాత టిఫిన్స్, ఈ టిఫిన్ బాక్స్లు అవన్నీ ఉంటాయి కదా, అందుకోసం అవన్నీ ఒకేసారి తోముకోవచ్చు. కిచెన్ చూసారు కదా ఎట్లుందో. ఇప్పుడు నేను ఈ పని చేసుకోవాలన్నమాట. అందుకే ఒకసారి మీకు చూపిస్తూ ఉన్నాను మనం వంట చేసే ముందు ఎలా ఉంటుంది మన వంటిల్లు అనేది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకొని ఇల్లు ఊడ్చుకొని ఇల్లు తుడుచుకొని పూజ చేసుకొని అవన్నీ చేసుకొని వెళ్తాను. అందుకే నాకు గిన్నెలు తోమడానికి టైం సరిపోలేదండి.
హాయ్ అండి. ఇప్పుడు ఈరోజు సెకండ్ డే కదా, మార్నింగే మా వారితో నేను ఆ బాక్సెస్ అయితే పంపించేసానండి.
గిన్నెలు అయితే బయట వేసేసిన. ఇక పూజ కూడా అయిపోయింది కంప్లీట్గా, నేను వెళ్ళాలి.
ఈరోజు సాంబార్ చేసిన, ఇంకా మామిడికాయ చట్నీ, పెరుగు, వైట్ రైస్ అవన్నీ పంపించేసిన.
ఇప్పుడు టైము 9:30 అవుతుంది. మీతో మాట్లాడుతూ ఉంటే టెన్షన్ ఉంది లోపల, అయినా కూడా ఒకసారి మాట్లాడదాము, అసలే ఫేస్ చూపించలే కదా వీడియో స్టార్ట్ చేసిన నుండి అట్లా అని చెప్పేసి కాసేపు మాట్లాడదాం మీతోటని అన్నీ చెప్తూ ఉన్నానండి.
ఎందుకంటే నాకు స్కూటీ పైన అవన్నీ తీసుకెళ్ళడం ఇబ్బంది అవుతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే నేను వెళ్ళేసరికి వాళ్ళు తినడం అయిపోవాలి.
ఈరోజు అయితే ఎండ ఫుల్గా కొడుతుంది, అసలు వర్షం వచ్చేటట్టే ఉంది. ఇప్పుడు 9:30కి ఎండ మండిపోతుంది అనమాట. ఎట్లా వెళ్ళాలో అర్థం కావట్లేదు, అంత ఎండ కొడుతుంది అనమాట. వర్షాకాలం ఎండలు చాలా కొడతాయండి, విషపెండల్లాగా కొడతాయి, తట్టుకోలేమన్నమాట.
నా ఫేస్ నిన్నటికి ఈ రోజుకి కొంచెం డల్ అయిపోయింది కదా, ఈరోజు కూడా ఎట్లుంటుందో ఏమో అని అంటూ ఉన్నానన్నమాట. నిన్న కొంచెం హెడేక్ వచ్చింది కానీ తొందరనే తగ్గిపోయింది అదన్నమాట. ఇక వర్క్ మొత్తం అయిపోయింది. ఇక నేను నైట్ వచ్చిన తర్వాత పొలం దగ్గర వేసుకునే డ్రెస్ ఉంటుంది కదా, దాన్ని మంచిగా వాష్ చేసుకున్నా, ఆ దండం పైన ఎండేసిన అన్నమాట. ఎండేసింది ఇప్పుడు మడత పెట్టుకొని పట్టుకొని వెళ్తూ ఉన్నాను అనమాట. ఇక వెళ్ళిన తర్వాత పొలం దగ్గర మీకు చూపిస్తాను, ఓకేనా? నా హడావిడి వర్క్ అనేది ఇలానే ఉంటుందండి పొలం దగ్గరికి వెళ్ళేటప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్? ఇక పొలం దగ్గరికి అయితే చేరుకున్నా మొత్తానికైతే. ఇదిగోండి చూడండి, ఇక్కడ పొలం దున్నడం ట్రాక్టర్తో దున్నడం అయిపోయింది. ఇక ఎడ్లతో గొర్రు కొడుతున్నారన్నమాట, సమానం చేస్తారు అట్లా. ఎడ్లతో గొర్రు కొడితే అంత సమానంగా వాటర్ పడతాయి అన్నమాట పొలంలో. ఎడ్లు చూసిరు కదా ఎంత ఇబ్బంది పడుతున్నాయో, ఎంతమంది కష్టపడితే వడ్లు పండుతాయి అనేది అసలు చూస్తేనే తెలుస్తుంది. మీకు ఈ వీడియో చూస్తే బోర్ అనిపించవచ్చు. చాలా టైం నేను వీడియో తీసిన, ఇంకా ఎడిటింగ్లో అంత కట్ చేసిన అండి. కొంచెమైనా పెట్టుకోవాలి కదా, అంత కష్టపడుతున్నాం. అట్లీస్ట్ నా సబ్స్క్రైబర్స్ అండ్ నా వ్యూవర్స్ ఎంతైనా కొంచెమైనా చూస్తారు కదా అని చెప్పేసి ఒక 2-3 మినిట్స్ అయితే పెట్టిన. ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్, బోర్ కొడితే కనుక ఒక 2 నిమిషాలు ఓపిక తెచ్చుకొని మా వీడియోని అయితే చూడండి, మా కష్టాన్ని అయితే చూడండి. అక్కడ ఎడ్లు చూసిరు కదా ఎంత ఇబ్బంది పడుతున్నాయో, లోపల రాళ్ళు అన్నీ కుచ్చుకుంటూ ఉంటాయన్నమాట. మీకు కనబడంత సాఫ్ట్గా ఉండదు లోపల మట్టి కూడా. మాకు కాళ్ళతో నడిచినప్పుడు కూడా ఏవేవో కుచ్చుకుంటాయి, ప్రాణాలు వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా గోర్లలో మట్టి ఇరికి అవి నొప్పులు పెడతా ఉంటాయి. చాలా కష్టం ఉంటుందండి పంట పండించాలంటే. అట్లీస్ట్ మన పల్లెంలోకి అన్నం రావాలంటే ఎందరి కష్టమో ఉంటుందన్నమాట. అది తెలియడానికి ఈ వీడియో కొంచెం క్లియర్గానైతే తీశాను. వీడియో బోర్ కొడితే మాత్రం స్కిప్ చేసేయండి. మా వ్యవసాయం గురించి కష్టాలు చూడాలనిపిస్తే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ వచ్చేసి నారు అందట్లేదు అనమాట. ఇక మేము కూడా నారు తీసుకొస్తూ ఉన్నాము. ఏ పనైనా చేయాలన్నమాట. పొలంలోకి వెళ్ళిందంటే ఆడపని మగ పని అనేది ఏమీ ఉండదు. వాళ్ళకి ఖాళీగా లేకుండా నాటు వేసే వాళ్ళకి మనం నారు అందించాలి. అందనప్పుడు నేనైనా ఇలా నారు గుంజుకొచ్చి వేస్తూ ఉంటానన్నమాట. నారు చేతికి ఇచ్చినట్టు ఇస్తేనే వాళ్ళు టైం వేస్ట్ కాకుండా నాటు వేసుకొస్తూ ఉంటారు. అట్లా ఉంటుందన్నమాట మా వ్యవసాయం పని. ఈ పనే చేయాలి, మెల్లగా చేసే పనే చేయాలి, ఆడవాళ్ళు చేసే పని చేయాలి, మగవాళ్ళు చేసే పని చేయకూడదు, అట్లా ఏమి ఉండదన్నమాట. పొలం దగ్గరికి వెళ్ళిందంటే అంత కమాండ్గా ఏ పని పడితే ఆ పని చేసుకుంటేనే ఆ రోజు అనుకున్న వర్క్ జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈరోజు వీడియో అయితే కొంచెం ఎక్కువనే ఉంటుంది కదా. వ్యవసాయం చేసే పని అయితే పొలం నాటేసేది ఇట్లా ఉంటుంది. ఈమె మా ఫ్రెండ్ అనమాట, నారు వంచేస్తూ ఉంది. వెనకాల అందరు వెనకాల నారు కావాలంటే తెచ్చిస్తూ ఉంటుంది. ఈమె పేరు రజిత. ఈమె నాకు చాలా హెల్ప్ చేస్తుంది అండి. నేను ఒక్కదాన్ని అంతమందికి అందించకపోయినా మేమిద్దరం నారు గుంజుకొచ్చడం చూసిరు కదా, అట్లా ఖాళీగా లేకుండా చేస్తూ ఉంటామన్నమాట. ఇక్కడ మా వాళ్ళు కూడా నారు పనిచేస్తూ ఉన్నారు. ఇక ఒక మునుము పట్టి ఒక మునుముకి నారు సరిపోయిందంటే ఇక అందుతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ అందడానికే ఇబ్బంది ఉంటుంది.
ఇక స్టార్ట్ అయిపోయిందంటే వర్క్ అలా జరుగుతూనే ఉంటుంది అనమాట. వాళ్ళు వేసుకుంటూ వెళ్తూ ఉంటే మేము నాటేసుకుంటూ వస్తూనే ఉంటాం. ఈవినింగ్ వరకు కూడా అట్లనే ఉంటుంది మాది. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా వేస్తూనే వేస్తూనే రెండింటి దాకా వేసి ఆకలైనప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అన్నం తినేసి పొలంలోకి దిగి మళ్ళీ నాటు వేయడమే. 5 o'clock అయ్యేంత వరకు అలానే నడుములు వంచి ఎండ కొట్టినా వర్షం కొట్టినా వేస్తూనే ఉండాలన్నమాట. ఈ రోజుతో మనం పని కంప్లీట్ చేసుకుంటే వడ్లు చేతికి రావు కదండి. మళ్ళీ 6 మంత్ వరకు ఇలాంటి పనులే ఉంటాయన్నమాట. ఎంత కష్టమైనా భరించాలి, ఎంత కష్టమైనా చేసుకోవాలి, ఇట్లా ఉంటుందన్నమాట. మీకు తెలియడం కోసమే నేను క్లియర్గానైతే వీడియో తీశాను. ఇక్కడ మా వాళ్ళనైతే ఒక పాట పాడమని చెప్పానండి, మీకు వినిపించాలని చెప్పేసి మంచి పాట పాడిరు, ఓపికతో వినండి ఫ్రెండ్స్, ఓకేనా?
గుండము సుత్తివా ఓ రాజన్న, గుండంల వడ సుత్తివా ఓ రాజన్న. పేరైన ఎండాలనా ఓ రాజన్న, పెద్ద సెరవు సుత్తివా ఓ రాజన్న. పేరైన ఎండలనా ఓ రాజన్న, పెద్ద సెరవు సుత్తివా ఓ రాజన్న. తీరైన ఎండలనా ఓ రాజన్న, తీర్థము వడ సుత్తివా ఓ రాజన్న. పండ్ల విషయే ఓ రాజన్న, నీకైనా చేతురయ్యా ఓ రాజన్న. అరటి పండ్ల తీసాయే ఓ రాజన్న, నీకైనా చేతురయ్యా ఓ రాజన్న. సంకాన పిల్లలయ్యా ఓ రాజన్న, నేతిల ముల్లెలయ్యా ఓ రాజన్న. సంకాన పిల్లలయ్యా ఓ రాజన్న, నేతిల ముల్లెలయ్యా ఓ రాజన్న. సంబన కోడలయ్యా ఓ రాజన్న, లింగాన కానుకలయ్యా ఓ రాజన్న. సంబన కోడలయ్యా ఓ రాజన్న, లింగాన కానుకలయ్యా ఓ రాజన్న.
ఇలా పాటలు పాడుకుంటూ పని చేసుకుంటే ఎంత పనైనా చేయగలుగుతాము, మనకు చేసినట్టు అనిపించదు. ఫైనల్గా 5 అయిపోయింది. ఇక మా నాటు కూడా ఇక్కడ అయిపోయిందనమాట. మళ్ళీ నెక్స్ట్ డే ఉంటుంది. అందరు కూడా వెళ్తూ ఉన్నారు, మీకు కూడా బాయ్ చెప్తూ ఉన్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక నేను కూడా ఇంటికి వెళ్ళాలి, నాకు బాయ్ చెప్తూ వెళ్తూ ఉన్నారు.
ఇలా నేనైతే ఇంటికి వచ్చేసిన. ఇంకా నేను ఇల్లంతా వెళ్ళేటప్పుడు క్లీన్ చేసుకున్నా కానీ గిన్నెలు అయితే ఫుల్గా ఉన్నాయి. స్టవ్ పైన కొంచెం టీ అయితే పెట్టేసుకున్నా. ఈరోజు మా వారైతే ఇంట్లో లేరు, నేను ఒక్కదాన్నే తాగాలి. కొంచెం టీ తాగితే ఇక రిలాక్స్ అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ వర్క్ అనేది చేసేసుకోవచ్చు కదా. అందుకే మీతో చెప్తూ ఉన్నానండి. నాకు ఒక్కదానికి టీ తాగాలంటే అసలు తాగబుద్ధి కావట్లేదు, కానీ కొంచెం బాడీ అనేది యాక్టివ్గా ఉంటుంది కదా అని చెప్పేసి తాగుదామని అయితే అనుకుంటూ ఉన్నా. ఇక తాగిన తర్వాత గిన్నెలు అయితే తోముకొని
డిన్నర్కి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళా నెక్స్ట్ డే ఏం కర్రీ చేయాలనేది చూసుకొని పెట్టుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది, మా పొలం నాటు ఎలా అనిపించింది, మా వాళ్ళు పాడిన పాట మీకు నచ్చిందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye friends.